Institution. So guys, today live చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, from tomorrow 19th Tally Prime 5.1 latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఎవరైతే Tally Prime 5.1 latest version join అవ్వాలి అనుకుంటారో నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ 7,000 ఉన్న కోర్స్ ఫీజుని just for material and certification cost 3,500కే మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కోర్స్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే like Tally ISO certification, Tally soft copy materials, okay, live recording sessions, fresher resume and experience resume, okay, so తర్వాత interview questions and answers, job assistancy అనేది ప్రొవైడ్ చేస్తాను. ఏపీ తెలంగాణలో ఉన్న అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, జాబ్ హోల్డర్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ట్రైనర్స్ కావచ్చు, మీరు basic to advance level Tally Prime course నేర్చుకోవాలనుకుంటే Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి వ్యూవర్ కానీ సబ్స్క్రైబర్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీరు లైవ్లో జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్ సెషన్స్ వినాలనుకుంటే, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే, మీ బిజినెస్ ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క ఆఫర్ కోర్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. So tomorrow morning 7 AM to 8 AM batch start చేస్తున్నాను. డైలీ 1 అవర్ ఉంటుంది. 30 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటే ఆల్మోస్ట్ ఫిల్ అయ్యాయి. స్టిల్ now ఇప్పటికి కూడా తీసుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో తెలుసుకోవాలి, ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇంకా అడ్మిషన్స్ తీసుకుంటున్నాను. ఓకే, ఫ్రమ్ టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే 7,000లో ఇచ్చే కోర్స్ కంటెంట్ ఏదైతే ఉంటుందో అదే కంటెంట్ మీకు ఈ యొక్క 30 డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఇస్తున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. రియల్ టైమ్ ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలో చూపిస్తాను. సో ఇండెక్స్కి వచ్చినట్లయితే GSTR 1 filing, 3B filing, e-way bill, e invoice, TDS, TCS, payroll management, cost centers and cost categories, multi currency, VAT, purchase quotation, sales quotation, purchase order, sales order, godown transfer, batch wise maintenance, price list, trading, manufacturing, service, inventory management, hospital accounting, college accounting, school accounting, groups and ledgers, voucher type keys, accounts fundamentals, data backup and restore, inclusive of tax, exclusive of tax, GST auto tax creation, one company to another company data transfer, Excel to Tally data transfer, PDF, JPG, Excel, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో 100% జస్ట్ ఫర్ 30 డేస్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఇది నా వాట్సాప్ నెంబర్. వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను వాట్సాప్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీరు లైవ్లో జాయిన్ అవ్వాలి నేర్చుకోవాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సో ఈరోజు ఈవినింగ్ వరకు 8 వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, తర్వాత TALLY LOKESH materials అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో వీడియోస్ చూసుకుని మీరు నేర్చుకోవచ్చు. 50% కంటెంట్ కవర్ చేసుకోవచ్చు. సో మీకు బడ్జెట్ ప్రాబ్లం ఉంటే 3500 కూడా ఒక పెద్ద బడ్జెట్ అనుకుంటే దాన్ని నేనేం చేయలేము. మనం ఇచ్చిన సర్వీస్ మార్కెట్లో ఎవరు ఇవ్వరు, అది నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. లైవ్ సెషన్స్ విని సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే జాయిన్ అవ్వండి. So tomorrow 7 AM to 8 AM batch start అవుతుంది, గుర్తుపెట్టుకోండి. టుమారో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. Basic to advance level training ఇస్తాను. ISO certification, Tally soft copy materials, live recording sessions. ఒకవేళ మీరు ఇన్ టైంలో క్లాస్ అటెండ్ అవ్వలేకపోయినా, ట్రావెలింగ్లో ఉన్న రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని n number of times practice చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. సో కాబట్టి TALLY LOKESH YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, నేను లైవ్లో మీకు ఆన్సర్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. Yeah, fresher resume, experience resume, job assistancy ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.